Sri Lakshmi Puja ku Raa Rama, సతులారా అందరూ శ్రీదేవి పూజకు రారమ్మ. Sri Lakshmi Puja ku Raa Rama, సతులారా అందరూ శ్రీదేవి పూజకు రారమ్మ. ముత్తైదువ కాళ్లకు పసుపును రాసి పసుపును రాసి నుదుట గంధము కుంకుమ బొట్టును పెట్టి బొట్టును పెట్టి ముత్తైదువ కాళ్లకు పసుపును రాసి నుదుట గంధము కుంకుమ బొట్టును పెట్టి పసుపు కుంకుమ పువ్వులు గాజులు పసుపు కుంకుమ పువ్వులు గాజులు వాయనమ్ముగా ఇచ్చెదనమ్మ. Sri Lakshmi Puja ku Raa Rama, సతులారా అందరూ శ్రీదేవి పూజకు రారమ్మ. Sri Lakshmi Puja ku Raa Rama, సతులారా అందరూ శ్రీదేవి పూజకు రారమ్మ. ఆ తల్లి పూజను చేసిన చూసిన చేసిన చూసిన సకల శుభములు ఇచ్చును తల్లి ఇచ్చును తల్లి. ఆ తల్లి పూజలు చేసిన చూసిన సకల శుభములు ఇచ్చును తల్లి. ఎల్లవేళలా సౌభాగ్యమును ఎల్లవేళలా సౌభాగ్యమును సతులందరికీ నిండుగా ఇచ్చును తల్లి. Sri Lakshmi Puja ku Raa Rama, సతులారా అందరూ శ్రీదేవి పూజకు రారమ్మ. Sri Lakshmi Puja ku Raa Rama, సతులారా అందరూ శ్రీదేవి పూజకు రారమ్మ.